హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. 4/9/2024 బుధవారం సెప్టెంబర్ చెన్నై కోయంబేడు మార్కెట్ కూరగాయల టాప్ ధరలు తెలుసుకుందాం. పాల్యం కేజీ 30 రూపాయలు, ఉజాలా 25 రూపాయలు, వరి 20 రూపాయలు, బాటిల్ బ్రింజల్ 30 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 80 రూపాయలు, వైట్ బీన్స్ 50 రూపాయలు, బెల్ట్ చిక్కుడు 80 రూపాయలు, క్యాబేజ్ 60 కేజీల బస్తా 400 రూపాయలు, పొట్లకాయ 25 రూపాయలు, పచ్చిమిర్చి 60 రూపాయలు, రెడ్ కోస్ 20 రూపాయలు, క్యాప్సికమ్ 50 రూపాయలు, బజ్జీ క్యాప్సికమ్ 35 రూపాయలు, బెండకాయ 20 రూపాయలు, అల్లం 135 రూపాయలు, దోసకాయ 10 నుంచి 15 రూపాయలు, బీరకాయ 30 రూపాయలు, సొరకాయ 20 రూపాయలు, ముళ్ళు కాకర 25, పన్నీరు కాకర 30, స్వీట్ కార్న్ 10 రూపాయల నుంచి 18 రూపాయలు పలికాయి. పుదీనా 50 కట్టల బస్తా 150 రూపాయలు, కొత్తమల్లి 50 కట్టల బస్తా 600 రూపాయలు, మునక్కాయ 35 రూపాయలు, పంప్కిన్ 15 రూపాయలు, కాలీఫ్లవర్ 8 పువ్వుల బస్తా 120 రూపాయలు, క్యారెట్ 80 రూపాయలు, టమాటా A1 grade అయితే 15 కిలోల బాక్స్ 280 రూపాయలు, 30 కిలోల బాక్స్ 530 రూపాయలు. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి 11 గంటల నుంచి ఉదయం 4 గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే ఇప్పుడు ఈ వీడియోలో తెలపడం జరిగింది. ఉదయం 4 గంటలకు పైన స్వల్పంగా తగ్గే అవకాశాలు ఉంది. ఇది వీక్షకులు గమనించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన ESK రైతు సామ్రాజ్యాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి.
చెన్నై మార్కెట్లో వర్షం పడింది. సో మన రైతులందరికీ విజ్ఞప్తి, సో మార్కెట్కి ఎవరైనా సరుకులు వేయాలన్నా తొందరగా వేసి మంచిగా ప్యాక్ చేసి ఆన్ టైంకి సరుకులు మార్కెట్ దగ్గర దింపాల్సిందిగా కోరుతున్నాము.
మేము అందించే వ్యవసాయ సంబంధిత రిపోర్ట్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. షేర్ చేయండి, లైక్ చేయండి. thank you, ధన్యవాదాలు. జై హింద్.
ధన్యవాదాలు. Thanks. జై హింద్.